ఎంతో టేస్టీగా ఉండే ఆనప పొట్టు పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, టమాటాలు, ఆనపపొట్టు, బూరుగు. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత ఆనపపొట్టు, బూరుగు, అలాగే టమాటాలు కూడా వేసుకుంటున్నాం. ఆనపకాయలో ఉండే బూరుగు పడేస్తూ ఉంటాం కదండి, కాస్త ముద్ర గింజలు అవన్నీ తీసేస్తాం. అయితే ఇలా పచ్చడి చేసుకున్నప్పుడు అవన్నీ వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకున్నాను. వీటిని బాగా కలిపి కాసేపు సిమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ మొత్తం వచ్చేస్తుందండి, చూసారుగా. ఇప్పుడు మరి కాసేపు మగ్గించుకుందాం. ఓకే అండి, అయిపోయింది. ఈ వాటర్ ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, ఎందుకంటే మిక్సీ చేసుకున్నప్పుడు పనిచేస్తుంది. ఇప్పుడు ఇందులో వెల్లుల్లిపాయ, జీలకర్ర వేసి మిక్సీ చేశాను. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడిని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.